ఒకప్పుడు జీమూతకేతు అనే విద్యాధరపు రాజు ఉండేవాడు. అతని కోరికలను ఎప్పటికప్పుడు తీర్చుకునే కల్పవృక్షం ఉండేది. ఆ కల్పవృక్షం వలన తన రాజ్యం సుభిక్షంగా ఉండేటట్లు చేసుకున్నాడు. అతను విష్ణు భక్తుడు కూడా. చాలా కాలానికి విష్ణుదేవుని అనుగ్రహం వలన అతనికి jeemootha vahanudu అనబడే కుర్రవాడు పుట్టాడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడు. తండ్రి ఆశయాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతనికి యుక్త వయసు వచ్చి ఉండడం వల్ల అతని గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు రాజు. సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలని కోరుకునేవాడు. ఇలా జరుగుతుండగా జీమూతకేతు కుమారుడైన జీమూత వాహనుడికి విద్యాధర రాజ్యమునకు అధిపతిని చేశాడు. ఆ తక్షణం తన భార్యతో సహా అడవికి వెళ్ళిపోయాడు. jeemuthavahanudu అహింసావాది. ఈ రహస్యాన్ని కనిపెట్టారు శత్రురాజులు. అది అదనుగా తీసుకుని విద్యాధర రాజ్యంపై దండయాత్రను సాగించారు. సమస్త శాస్త్రాల్లోని పండితుడైన jeemuthavahanudu ప్రాణహింసకు పాల్పడక శత్రువులను జయించే శక్తి కలవాడైనప్పటికీ యుద్ధం చేసి ప్రాణనష్టం కలిగించేందుకు ఇష్టపడక రాజ్యాన్ని శత్రువులకు అప్పగించాడు. తన రాజ్యం ప్రజలకు బంగారం సమకూర్చమని కల్పవృక్షాన్ని కోరాడు. కల్పవృక్షం అందరికీ బంగారం ప్రసాదించింది. అందరూ క్షేమంగా గడుపుతున్నారు. విద్యాధరపు రాజ్యంలోనే కనకవర్షం కురిపించిన కల్పవృక్షం స్వర్గానికి వెళ్ళిపోయింది. jeemuthavahanudu తన పరివారమును వెంట పెట్టుకుని మలై పర్వత ప్రాంతంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ శాంతి సౌఖ్యాలతో కాలం గడుపుతున్నాడు. ఆ ప్రాంతానికి అధిపతి విశ్వావసు అనబడే సిద్ధుడు. విశ్వావసునకు మిత్రావసు అనే కుమారుడు, మలయవతి అనబడే కుమార్తె ఉన్నారు. ఆ ప్రాంతమునందే చిన్న ఆశ్రమం ఏర్పరచుకుని ఉంటున్న జీమూతవాహనుకి మిత్రావసువునకు స్నేహం ఏర్పడింది. ఈ ఇద్దరి మధ్య ఏర్పడిన స్నేహం కొన్ని రోజులకే బలం పుంజుకుంది. ఇద్దరు ప్రాణ స్నేహితులైనారు. ఈ కారణాన్ని అడ్డుపెట్టుకుని కొంతకాలానికి మిత్రావసువు తండ్రి నొప్పించి తన చెల్లెలు మలయవతిని జీమూత వాహనుకిచ్చి వివాహం చేశారు. మలయవతి గౌరీదేవి భక్తురాలు. సదా ఆమెనే ప్రార్థించుచూ ఉండేది. అంతేకాదు, పూజించిన అనంతరం నిత్య నైవేద్యం పెట్టినా గానీ తను భోంచేసేది కాదు. గౌరీదేవి కూడా మలయవతిని కాపాడుతూ ఉండేది. ఈ విధంగా జరుగుతున్న సమయంలో మిత్రావసు jeemuthavahanudu ఒకనాడు సాయం సమయంలో షికారుకు బయలుదేరి వెళ్లారు. వారు క్రమంగా మలయగిరి సానువుల మీదకు వెళ్లారు. అక్కడ జీమూత వాహనకు ఎముకల పోగు కనిపించింది. దాన్ని చూసి, బావా, ఈ ఎముకల రాశి ఏమిటి అంతగా మెరుస్తున్నది? అది ఏమిటో ఎందరూ ఏ విధంగా అయినారో తెలీదు అని అడిగాడు. అంతేకాకుండా ఎముకల రాశి అంతా పాములదేనని కనిపిస్తుంది అన్నాడు. అంతటి మిత్రావసువు, బావా, అది ఒక పెద్ద కథ. గరుత్మంతుని కోపాగ్ని జ్వాలలకు ఆహుతైన పాముల యొక్క ఎముకల రాశి అదని చెప్పాడు. ఆ కథ గురించి నీకు తెలిస్తే తెలిసినంత వరకు చెప్పని అన్నాడు జీమూతవాహనుడు. తప్పకుండా చెప్తాను విను అన్నాడు మిత్రావసువు. చెప్పు అని అక్కడే దిబ్బ మీద కూర్చున్నాడు jeemuthavahanudu. మిత్రావసు అక్కడనే వేరొక బండ మీద కూర్చుని ఆ కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఏం చెప్పమంటారు, ఆ విష్ణుమూర్తికి వాహనమైన గరుత్మంతుడు మా జాతిని నిర్మూలించేందుకు కంకణం కట్టుకున్నాడు. రోజూ మా మీద పడి మమ్మల్ని చీల్చి చెండాడుతున్నాడు. అతని బాధ తట్టుకోలేని మేము ఇలా రోజు మా మీద పడి అలజడిని కలిగించవద్దు. రోజు మాలో ఎవరు ఒకరు స్వచ్ఛందంగా నీకు ఆహారంగా మారతామని వేడుకున్నాం. రేపు నా కుమారుడైన శంఖచూడుని వంతు, అందుకే ఈ వేదన అని చెప్పుకొచ్చింది ఆ వృద్ధురాలు. ఆ మాటలు విన్న jeemuthavahanudu మనసు కరిగిపోయింది. తన జీవితంలో అన్ని సుఖాలని సవిచూశాడు. సకల భోగాలను అనుభవించేశాడు. పైగా గరుత్మంతుని హింస ఇలాగే కొనసాగితే ఈ ప్రపంచంలో పాము అన్న ప్రాణి ఏదీ మిగలదు.
శంఖచూడునికి బదులుగా తాను గనక గరుత్మంతునికి ఆహారంగా మారితే అతని ప్రాణాన్ని కాపాడడమే కాదు, ఒక జాతి నాశనం కాకుండా రక్షించినట్లు అవుతుంది. ఇలా పరిపరి విధాలుగా ఆలోచించిన jeemuthavahanudu శంఖచూడునికి బదులుగా మర్నాడే తాను గరుత్మంతునికి ఆహారంగా మారేందుకు సిద్ధపడ్డాడు. మర్నాడు గరుత్మంతుడు అనుకున్న సమయానికి రానే వచ్చాడు. భారీ కాయుడైన గరుత్మంతునకు బలిపీఠం మీద ఉన్నదెవరో తెలియలేదు. తన మానాన తాను ఆ శరీరాన్ని పొడిచి పొడిచి చంపసాగాడు. ఇంతలో అక్కడికి చేరుకున్నాడు మిత్రవసువు. గరుత్మంతా, నీ ముందు ఎవరు ఉన్నారో కూడా సరిచూసుకోనంతగా కళ్ళు మూసుకుపోయాయా? నీ కాలి కింద ఉన్నది నీ కాలి కింద ఉన్నది నాలాంటి మనిషే కాని పాము కాదు. దయచేసి అతన్ని వదిలిపెట్టు. ఒక అల్పమైన ప్రాణి కోసం తన జీవితాన్నే బలివ్వడానికి సిద్ధపడిన అతని త్యాగాన్ని గుర్తించని వేడుకున్నాడు. మిత్రవసు మాటలకి కిందకు చూసిన గరుత్మంతునికి తాను చేసిన తప్పు తెలిసి వచ్చింది. కానీ జీమూతి వాహనంలో ప్రాణం అప్పటికే అడుగంటింది. చేసిన తప్పుకు తనను తాను తెగ నిందించుకున్నాడు గరుత్మంతుడు. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న జీమూతి వాహనుడు కుటుంబం బోరున విలపించసాగింది. వారి దుఃఖాన్ని చూసిన గరుత్మంతుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. వెంటనే స్వర్గలోకానికి వెళ్ళి అమృత భాండాన్ని తీసుకొచ్చాడు. దానితో జీమూత వాహనంలో కొడకట్టిన ప్రాణం తిరిగి మేల్కొంది. తన ప్రాణాల్ని తిరిగి దక్కించుకున్న jeemuthavahanudu సంతోషించలేదు సరికదా, సాటి జీవులు నిరంతరం గరుత్మంతునికి ఆహారంగా మారుతుంటే దాన్ని చూస్తూ గడిపే జీవితం ఎందుకు అని దుఃఖించాడు. jeemuthavahanudu దుఃఖం గరుత్మంతుల్లో సైతం పరివర్తన కలిగించింది. ఇక మీదట తాను పాముల జోలికి పోనని జీమూత వాహనుకు వాగ్దానం చేశాడు. అంతేకాదు, తాను తెచ్చిన అమృతాన్ని ఆ ఎముకల గుట్ట మీద పోసి తాను చంపిన పాములన్నింటినీ తిరిగి బ్రతికించాడు. అలా ప్రాణం ఎవరిదైనా ఒకటే అని నిరూపించిన jeemuthavahanudu తన దీక్షతో ఏకంగా ఒక జాతినే కాపాడిన వాడయ్యాడు.